చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అయితే చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని అనుకుంటారు. ఈ ప్రశ్నలకు సమాధానం పొందాలంటే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఏమైనా తప్పులు చేస్తున్నారా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు మనం తెలియకుండా కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. దాని వలన జీవితంలో మనం ఉన్నత స్థాయికి వెళ్ళలేము. మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా దేవుని అనుగ్రహం ఉండాలి. దేవుని అనుగ్రహం పొందాలి అనుకుంటే మీరు పూజ చేసేటప్పుడు ఏ ఏ విషయాలు తెలుసుకోవాలో ఈ వీడియోలో, ఏ ఏ నియమాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పినట్లుగా పూజ చేశారనుకోండి, త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మీ జీవితంలో మంచి స్థానానికి వెళ్తారు. బ్రహ్మ ముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి తెల్లవారుజామున ఉదయం మూడు నుండి ఐదు గంటల మధ్యలో స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగిస్తే చాలు, సకల దేవతలు అనుగ్రహాన్ని పొందవచ్చు. ఉదయం ఈ సమయంలో పూజ చేయలేని వారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలం సిద్ధిస్తుందట. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం పది గంటల లోపు పూజ చేసే పూర్తి చేసుకోవాలట. దేవుని పూజలకు నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కం పెట్టినా చాలు, దేవుడు సంతోషించి మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు పూజ మధ్యలో నీళ్లను చిలకరిస్తూ ఉండాలట. దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత ఐదు నిమిషాలు అలాగే వదిలేసి పూజ గది నుండి వచ్చేయాలి. ఇలా చేస్తే ఆ దేవుడు చల్లని చూపు మీపై ఉంటుంది. ఇంట్లోని పూజ గదిలో రెండు వైపులా పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఏమైనా వాస్తుదోషం ఉంటే తొలగిపోతుంది. ఇంట్లో పాజిటివ్ శక్తి ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం ప్రార్థిస్తుంది. ఓం నమ శివాయ కోరికను కోరుకునే గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతుంది. పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో దీపం వేయాలి. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజ మందిరం తలుపులు తెరిచే ఉంచాలి. పూజ గదిలో లక్ష్మీ అమ్మవారి విగ్రహం లేదా పటం దగ్గర గవ్వలను పెట్టి పూజించాలి. ఇలా పూజిస్తే వారికి సిరి సంపదలతో పాటు సుఖ సంతోషాలతో ఉంటారు. నీ పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలి. పూజ గదిలో అక్షింతలు దైవశక్తికి ఉంటుంది కాబట్టి పూజ చేసిన తర్వాత అక్షింతలు భూమిపై తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది.
లక్ష్మీదేవికి ఎర్రటి పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం పూజ చేసేవారు మీ లక్ష్మీదేవి పటానికి ఎర్ర మందార పూలను పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వర్తిస్తుంది. శుక్రవారం రోజున తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పిస్తే లక్ష్మీదేవి ఐశ్వర్యం మీ ఇంట్లోనే ఉంటుంది. ఇంట్లోకి ఎక్కువగా డబ్బు వస్తుంది. అన్ని రోజుల కంటే శుక్రవారం మరియు శనివారం చేసే పూజలకు ఎక్కువగా ఫలితం ఉంటుంది. అలాగే దానికి చాలా శక్తి. భగవంతునికి ఆశీర్వాదాలు పొందాలనుకునేవారు ఈ రెండు రోజుల్లో దేవునికి పూజలు చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చును. తద్వారా మీ ఇంటి పైన దేవతల ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. పూజ గదిలో ఉండే దేవుడు పటాలు కూడా పాతవి ఉంచకూడదు. పూజ గదిలో పాడైపోయిన విగ్రహాలు కానీ దేవుని పటాలు కానీ ఉంటే మీరు చేసే పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. కాబట్టి మీ పూజ గదిలో పాత దేవుని విగ్రహాలు ఏమైనా ఉంటే త్వరగా తీసేయాలి. పూజ గదిలో ఉన్న దేవుని విగ్రహాలు ఒకదానితో ఒకటి ఎదురుగా ఉంచకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లను పోసి అందులో రెండు తులసి ఆకులను వేసి పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన నీటిలో దైవశక్తి ఉంటుంది కాబట్టి ఇది దాన్ని స్వీకరించడం ద్వారా దేవుడు మీకు రక్షగా ఉంటారు. ఇంటి ప్రవేశ ద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లడం ద్వారా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పసుపు కొమ్ములను పసుపుగా చేసుకొని ఇంట్లో సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది కాబట్టి ఇంటి ముందు పసుపు నీళ్లు చల్లేవారు ఆ నీళ్ళలో పసుపుతో పాటు ఒక నాణెం వెయ్యాలి. నీళ్లు చల్లడం పూర్తి అయిన తర్వాత ఆ నాణెం పూజ గదిలో జాగ్రత్తగా భద్రపరచాలి. అప్పుడు దుష్టశక్తులు ఏమైనా రాకుండా ఇంట్లోకి ఉంటాయి. ఇంట్లో ఆడవాళ్ళు పూజ చేసే టైంలో మగవాళ్ళు చేసే పూజకి రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది. స్త్రీలు చేసే పూజలు కేవలం తన సంతానానికి మాత్రమే పుణ్యం వస్తుంది. కాబట్టి కుటుంబం మొత్తానికి మంచి జరగాలంటే ఇంట్లో ఉన్న మగవారు తప్పనిసరిగా పూజ గదిలో దీపం వెలిగిస్తే ఆ ఇంటి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రాళ్ల ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది. అలాగే ఏదైనా శుక్రవారం రోజున మీ ఇంటి ప్రధాన గడప ముందు కుంకుమతో ఓం అని రాయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. శనివారం చేసే పూజలు ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి దళాలు లేకపోతే ఆ పూజకు అంతగా ఫలితం ఉండదు. అది అసంపూర్ణమైన పూజ అని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలు ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి. ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి.
దీపం ఎన్ని వత్తులతో వెలిగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం దీని గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం రెండు వత్తులతో వెలిగిస్తే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. దీపం మూడు వత్తులతో వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీపం ఐదవ ఒత్తులతో వెలిగిస్తే ధన ప్రాప్తి, ఆరోగ్యం, అభివృద్ధి కలుగుతాయి. దీపం తొమ్మిదవ ఒత్తులతో వెలిగిస్తే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి, దీపం తూర్పు దిశలో వెలిగిస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే గ్రహదోషాలు కూడా తొలగిపోయి వాస్తుదోషాలు కూడా తొలగిపోతాయి. దీపం ఉత్తర దిశలో వెలిగిస్తే ఇంట్లో ఏదైనా ప్రవాహం పెరుగుతుంది. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి పోయి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలానే ఆముదంతో దీపారాధన చేస్తే ఆ కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా ఉంటాయి. అలానే దైవారాధనకు ప్రాతకాలం సరైనది. ఈ సమయంలో పూజ చేయడం వలన మనసు దేవుడిపై లగ్నం అవుతుంది. ఈ సమయంలో ప్రకృతి పరిశుద్ధంగా, ఉష్ణోగ్రత తీవ్రతలు లేకుండా ప్రశాంతంగా భగవంతుడి సేవకు అనుకూలంగా ఉంటుంది. ఉదయాన్నే లేచిన మనిషి మనసు ప్రశాంతంగా కొత్త ఉత్సాహంతో ఉంటుంది కనుక మన పూర్వీకులు దైవారాధనకు ఈ సమయాన్ని నిర్ణయించారు. వేకుజామున తొలి దైవారాధనకు ఈ సమయాన్ని నిర్ణయించారు. వేకుజామున తొలి సంధ్యావేళలో దైవార్చన వలన దేవతా అనుగ్రహం లభిస్తుందని శాస్త్రవచనం. ఏ కారణం వలనైనా నిత్య దీపారాధన ఉదయం వీలు పడకపోతే సాయంకాలం కూడా అనువైనదే. అయితే పగలు బాగా పనిచేసి అలసిపోతాం కాబట్టి సాయంత్రం పూజ చేయవలసి వచ్చినప్పుడు కాసేపు విశ్రాంతి తీసుకుని చక్కగా స్నానం చేసి అర్చన చేయవచ్చు. ఎప్పుడు చేసినా దైవారాధనకు కావాల్సింది ద్రవ్యాలు, ఆర్భాటాలు కాదు. దైవాన్ని భక్తితో పూజించాలి. అలానే చాలామందికి పూజకు ముందు కాఫీ, టీలు తాగేసిన టిఫిన్లు చేస్తూ ఉంటారు. ఇలా చేస్తే ఫలితం ఉంటుందా అని మీకు అనుమానం రావచ్చు. పూజకు ముందు ఏమీ తినకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. వారు ఇలా ఎందుకు చెప్పారంటే బాగా తినేసి పూజ చేస్తూ ఉంటే ఆవలింతలు వస్తుంటాయి, పూజ సరిగా చేయలేరు కాబట్టి ఈ నియమం పెట్టారు. కానీ వేరే ఉద్దేశంతో మాత్రం కాదు. అలాగని దాన్ని తప్పక ఆచరించాలని కాదు. పూజ అయ్యే వరకు ఓపికగా ఆకలిని తట్టుకునేవారు పూజ అయ్యాక తినొచ్చు. కానీ బీపీ, షుగర్, అనారోగ్య సమస్యలు ఉన్నవారికి ఈ నియమం అయితే వర్తించదు. పూజ ఫలితం దక్కాలంటే భక్తితో పూజ చేయాలి. కటిక ఉపవాసంతో పూజ చేసినా కూడా ఫలితం ఉండదు. పూజ చేసేటప్పుడు పూజ గదిలో కూడా తప్పనిసరిగా అక్షంతలు, గోమాత ఫోటో, గవ్వలు, తామర గింజలు, కవ్వం, సాలగ్రామం, పచ్చకర్పూరం, ఛత్రం, చామురం, శంఖం, చిట్టి గాజులు, గురువింద గింజలు, పాదరసం, గంధపు చెక్క, గంగాజలం, వెండితో తయారు చేసిన పుష్పాలు, నెమలి పింఛం, భగవద్గీత ఇవన్నీ తప్పనిసరిగా దేవుని గుడిలో ఉండాలి.
ఈ నియమాలు పాటించకపోతే ఎన్ని పూజలు చేసినా ఉపయోగం ఉండదు. పూజ గదిలో వినాయకుని చిత్రపటాలు ఒకటి కంటే ఎక్కువ ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. దీనివలన శుభకార్యాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. నిలబడి పూజను అస్సలు చేయకూడదు. కూర్చొని పూజ చేసుకోవాలి. పూజ చేసే ముందు ఇల్లంతా పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకోవాలి. స్త్రీలు పాపిటిన కుంకుమ పెట్టుకోవాలి. కాళ్ళకు పసుపు రాసుకోవాలి. ఇలా పూజ చేసుకోవాలి. మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, అమావాస్య నాడు కానీ దేవుని చిత్రపటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. పూజ గదిలో ఎప్పుడూ కూడా చెంబు పాత్రల్లో నీటిని ఉంచాలి. సాధారణంగా పూజ గదిలో చెంబు లేదా మట్టి పాత్రలో నీటిని ఉంచడం చేస్తాము. ఇలా నీటిని ఉంచి ప్రార్థించడం ద్వారా సర్వదేవతలు సంతృప్తి చెందుతారని విశ్వాసం. మహా నైవేద్యం కంటే నీటిని ఉంచడం ద్వారా దేవతలు సంతృప్తి చెందడంతో పాటు కోరిన వరాలు ఇస్తారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. రాగి చెంబులో మంచినీటిని ఉంచి మంత్రపఠనం చేశాక ఆ నీటిని సేవించడం ద్వారా అనారోగ్య సమస్యలు ఉండవు. ప్రతిరోజు పూజా సమయంలో నీటిని ఉంచి తీర్థంగా సేవిస్తే సమస్త దోషాలు ఉండవు. ఈ నీటిని రోజు మార్చి రోజుకు చెట్లకు పోయడం మంచిది. ఇలా చేస్తే ఆ ఇంట ఉన్న నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. అలాగే పూజ చేసేటప్పుడు గంటను మోగించడం కూడా దుష్టశక్తులు, ప్రతికూల శక్తులు వెళ్ళిపోతాయి ఆధ్యాత్మికల పండితులు అంటున్నారు. అలాగే పూజా సమయంలో ప్రకృతి పంచభూతాలను ఆరాధించడం ద్వారా ప్రతికూల శక్తులు ఇబ్బంది ఉండవు.